రీసెంట్గా మా ఫ్యామిలీ ఫంక్షన్కి అయితే అటెండ్ అయ్యాము. సో ఫ్యామిలీ ఫంక్షన్ అంటే చిన్న షాపింగ్ అయితే ఖచ్చితంగా ఉంటుంది కదా. సో షాపింగ్ దగ్గర నుంచి ఏం చేసాము, ఎక్కడికి వెళ్ళాము, ఇంకా మెయిన్ కోర్సు భోజనంలో ఐటమ్స్ ఏంటి అన్నీ చూపిస్తాను. అలాగే ఈ వీడియోలో మా ఫ్యామిలీ మెంబర్స్ని కూడా మీకు పరిచయం చేస్తాను. సో వీడియో చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. షాపింగ్ నుంచి స్టార్ట్ చేద్దాం. షాపింగ్ అయితే మన నర్సపూర్లో something for you gift articles ఉంది కదండి. సో అందులో లాస్ట్ 1 ఇయర్ నుంచి మేము ఎక్కడికి వెళ్ళినా అక్కడే కొంటున్నాము. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. సో మనం ఏ అకేషన్కి తీసుకోవాలన్నా ఆ అకేషన్కి తగ్గట్టు గిఫ్ట్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అలాగే ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్, క్వాలిటీని బట్టి. సో లో కాస్ట్ లో ప్రైజెస్ అయితే అస్సలు ఎక్స్పెక్ట్ చేయకూడదు. సో మనకి క్వాలిటీ కావాలి, ఇచ్చేది బాగుండాలి అనుకుంటామంటే ఖచ్చితంగా ఈ షాప్లో అయితే వెళ్ళి తీసుకోండి, బాగుంటాయి. మేము వెళ్ళగానే అయితే ఫస్ట్ వాకర్ చూశాను. నేను బయట వాకర్స్ చూశాను కానీ అంత క్వాలిటీ లేవన్నమాట. అవి ఈజీగా వెంటనే తిరగబడిపోతారు పిల్లలు. మా వాడు అసలు చాలాసార్లు తిరగబడిపోయాడు. ఇంకొంచెం ఏదైనా స్ట్రాంగ్గా ఉండేది తీసుకుందామని అనుకున్నాను. సో వెళ్ళగానే అది చూసాం, నచ్చింది. అలాగే మా చిన్నుగాడికి ఒక చిన్న టాయ్ అయితే తీసుకున్నాం. లక్కీకి ఏమీ కొనకూడదు అనుకున్నాను, కానీ వాళ్ళ నాన్నగారు వచ్చిన తర్వాత వాడు అనుకున్నది అయితే సాధించేశాడు. ఎందుకండి ఇంటి నిండా బొమ్మలే ఉన్నాయి. లక్కీని నిద్రలో లేపి అడిగినా మీ తమ్ముడు పేరు ఏంటంటే చిన్ను అని చెప్పేస్తాడు. వీడే ఆ చిన్ను అనమాట. వీడి నవ్వులో చాలా స్పెషాలిటీ ఉంటుందండి, చాలా స్వచ్ఛమైన నవ్వు అనమాట. మాకైతే చాలా ఇష్టం. అలాగే వీడు కూడా మాకు చాలా స్పెషల్.
కానీ కొంచెం చిన్నుతో అయితే టైం స్పెండ్ చేసాము, ఎందుకంటే మళ్ళీ మాకు అంత కుదరదు, హడావిడి అయిపోద్ది, చుట్టాలు వస్తారు, మళ్ళీ మేము కూడా హడావిడిగా వెళ్ళిపోవాలి కాబట్టి కొంచెం ఫస్ట్ రాగానే వాడితో టైం స్పెండ్ చేసామంట. వీడికి ఏం గిఫ్ట్ తీసుకున్నానంటే పప్పీ హౌస్ తీసుకున్నానండి. పప్పీ హౌస్ మనందరికీ తెలుసు కదా. నేనైతే చాలా డబ్బులు దాచుకునేదాన్ని. ఒక కాయిన్ పెట్టగానే చక్కగా పప్పీ వచ్చి కాయిన్ తీసుకెళ్ళిపోద్ది. కానీ ఇప్పుడు పిల్లలు ఎలా ఉన్నారంటే ఆ బయటికి పప్పీని రప్పించి పప్పీనే బయటికి లాగేస్తున్నారు. అంతేగాని ఇందులో డబ్బులు వేద్దాం, దాన్ని జాగ్రత్తగా ఉంచుకుందాం అని ఏమీ లేదు. చిన్నప్పుడు బాగా తిరణాల్లో దొరికేయండి. ఇప్పుడు ఇవి కూడా బాగా రేర్ అయిపోయి చక్కగా ఫ్యాన్సీ స్టోర్లోకి వెళ్ళిపోయి ఏసీ రూమ్లో ఉంటున్నాయన్నమాట. సో దీని కాస్ట్ కూడా అలాగే పెరిగినాయి. కానీ దీని క్రేజ్ అయితే ఏమాత్రం తగ్గదు. మా ఓడి దగ్గర ఆల్రెడీ ఉంది, పగిలిపోయింది. అయినా కానీ దాన్ని చూసి చూసారు ఎంత ఎగ్జైట్ అయిపోతున్నాడో. చిన్ను కూడా బాగా నచ్చిందండి, నేను అదే హ్యాపీ ఫీల్ అయ్యాను. తర్వాత మాకు తోచినంత ఏదో ఉడత సాయం అయితే చేసాము. వెళ్ళిన తర్వాత ఖాళీగా ఉంటే బాగోదు కదా, ఖాళీగా మనము ఉండలేము. సో ఫ్లవర్స్ డెకరేషన్కి, బెలూన్స్ డెకరేషన్ ఏదో ఉడత సాయం అయితే చేసాము. మా హస్బెండ్ అయితే డ్యూటీ చేసుకుంటానే మాకు కూడా హెల్ప్ చేశారు. ఈ వీడియో అయ్యేలోపు నేను మీకు ఒక చిన్న కథ చెప్తానండి. ఆ కథ ఎలా ఉందో ఒకసారి చెప్పండి. రీసెంట్గా నేను ఇన్స్పైర్ అయిన స్టోరీ అనమాట.
మనం అందరినీ చూసి పోల్చుకుంటూ ఉంటాం కదా, అలా ఉంటే బాగుండు, ఇలా ఉంటే బాగుండని. సో దానికి తగ్గ స్టోరీ చెప్తాను. మా రెండో తోటకోళ్ళు అయితే రానే వచ్చింది. పాపను తీసుకుని మొదటిసారి 5వ నెల ఇంటికి రావడం అనమాట. సో ఆడపిల్ల కాబట్టి మేము కూడా చాలా ఎగ్జైట్ అయ్యి కొంచెం హార్ట్ఫుల్ welcome అయితే చెప్పాము. నాకు మా ఇద్దరు తోటికోడలతో ఉన్న ఒక బెస్ట్ 2 మూమెంట్స్ అయితే చెప్తాను. తనతో ఏంటి, తనతో ఏంటి అనేది. తన ఝాన్సీ, ఇందాక మేము పువ్వులైతే తీస్తున్నాం కదా, తనతో ఏంటంటే లక్కీ డెలివరీ అయిన తర్వాత లక్కీ 1 మంత్ హాస్పిటల్లో ఉన్నప్పుడు తను నిజంగా ఒక తోటికోడల్లా సూటిపోటు మాటలు తిప్పడం ఇలాంటివి కాకుండా ఒక సిస్టర్, ఒక ఓన్ సిస్టర్ అయితే ఎలా ఉంటారో నాకు చెప్తుంటేనే గూస్ బంప్స్ వస్తున్నాయి అనమాట. మనకి ఎలాగంటే ఇప్పుడు చూడండి వెంట్రుకలు నిక్కబొడుస్తాయి అంటారు కదా, ఆ టైప్లో నాకు ఎప్పుడు ఝాన్సీ గురించి ఒక మంచి ఫీల్ వైబ్ రావాలంటే అదే లక్కీ విషయంలో తను చేసిన హెల్ప్, అది మాత్రం నేను అస్సలు మర్చిపోలేను. మా హస్బెండ్కి కూడా చాలా ధైర్యం చెప్పారు. నాకైతే అసలు 15 to 30 days నాకు అసలు ఏం తెలీదు, అసలు మ్యాటర్ ఏంటనేది నాకు తెలీదు. లక్కీ రావట్లేదు ఇదే అనుకుంటున్నాను తప్ప విషయం అయితే నాకు పూర్తిగా తెలీదు. బట్ తను అస్తమానం హాస్పిటల్కి వెళ్ళడం, తనకి నీరసంగా ఉన్నా బాగోకపోయినా నైట్లు కూడా అక్కడ స్టే చేయడం, అమ్మ నాన్న అంటే నన్ను కన్నవాళ్ళు కాబట్టి వాళ్ళు చేశారు. మా హస్బెండ్ అయితే తన తండ్రి కాబట్టి తను చేశారు. మరి తను ఎందుకు అలా చేసిందంటారు? అలా చేయడానికి కూడా ఒక మంచి మనసు కావాలి. ఆ మంచి మనసు మా ఝాన్సీకి ఉందనమాట. సో నేనైతే అస్సలు నా లైఫ్లో నేను ఎప్పటికీ మర్చిపోలేను, ఎప్పటికీ రుణపడి ఉంటాను. నేను ఆ విషయంలో తనకి ఎప్పటికైనా నేను మంచిగా చేస్తాను తప్ప చెడైతే తలవను కూడా తలవను, నాకు అంత ఇష్టం. తర్వాత స్వప్న ప్రెగ్నెంట్ అయినప్పుడు ఒకసారి మా ఇంటికి వచ్చింది. ఇంటికి వచ్చి మాటల్లో మాటగా, అక్క యూట్యూబ్ ఆన్ చేయొచ్చు కదా, యూట్యూబ్ స్టార్ట్ చేయొచ్చు కదా, అందరూ చేస్తున్నారు, మనం ఎందుకు చేయకూడదు అని అంటే, నేను అప్పుడు మంచి ఊపులో ఉన్నాను. ఏంటి యూట్యూబ్ గురించి కాదు, ఏదో చేసేయాలి, లక్కీ పెద్దోడు అవుతున్నాడు, సో నేను కూడా ఏదైనా వర్క్ చేసుకోవాలి, సో మా ఆయనకి వేడినీళ్ళు చన్నీళ్ళు తోడు అన్నట్టుగా ఏదో ఒక తోడుగా ఉండాలని చెప్పి అనుకునేదాన్ని. సరే స్టార్ట్ చేద్దామని అప్పటికప్పుడు అనుకుని ఒక యూట్యూబ్ ఛానల్ ఏదో పిచ్చి పేరు పెట్టేసి స్టార్ట్ చేసేసి వీడియోలు అయితే పెట్టేసాము. కానీ చేయగా చేయగా నాకు చాలా ఇరిటేషన్ అయితే వచ్చింది. ఎందుకంటే మనకు సెట్ అవ్వదు అది. ఇప్పుడు అంత ఓపెన్గా ప్రతిదీ మనం షేర్ చేసుకునేలా ఉండాలి. నేనైతే చాలా రిజర్వ్డ్ పర్సన్, నాతో ఎక్కువ నా దగ్గర ఉంటే కానీ నేనేది షేర్ చేసుకోలేను. అలాంటిది యూట్యూబ్లో పెట్టాలంటే కష్టమని నాకు అనిపించింది. అలా 2 మంత్స్ అయితే మానేశాను పెట్టి, 2 to 3 months దాకా మానేశాను వీడియోస్. తర్వాత నాకే ఎందుకు ఉండబట్టలేక నచ్చింది, సరే స్టార్ట్ చేద్దాం, డబ్బులు రాకపోయినా పర్వాలేదు, ఇప్పుడు మనం వాట్సాప్లో, ఇన్స్టాగ్రామ్లో, స్నాప్స్లో ఇలా అందరూ ఏదో ఒకటి పెట్టుకుంటున్నారు కదా, సరే అదేదో మనం కొంచెం క్రియేటివ్గా లేదా మన లైఫ్లో జరిగేవే కొంచెం ఏదైనా ఇంట్రెస్టింగ్గా యూట్యూబ్లో పెడదామని చెప్పి చేశానన్నమాట. అలా ఇంకా కంటిన్యూ చేస్తున్నాను. సో ఆ విషయంలో తిన నాకు స్పెషల్. సో ఇద్దరు తోటికోడలతో నాకు అసలు ఏ ప్రాబ్లమ్ లేదనమాట.
చాలామంది అనుకుంటారు కదా కలిసి తోటికోడళ్ళు అంటే ఒకరి మీద ఒకరికి ద్వేషం అని. మా ఫ్యామిలీలో అలాంటిదైతే మీరు ఎవ్వరూ కనీసం చూడలేరు. ఇంకొకటి మా ఈ వీడియో ద్వారా మా శివకైతే సారీ చెప్తున్నాను, ఎందుకంటే నేను బ్లర్ చేద్దామని చాలా ట్రై చేశాను. అప్పటికి నేను స్మైలీ బొమ్మలు కూడా పెడుతున్నాను, కానీ మూవింగ్ వీడియోలో తన పాపనైతే నేను ఫేస్ హైడ్ చేయడం కష్టంగా ఉంది. స్టార్టింగే కదా నేను ఎడిటింగ్ నేర్చుకోవడం, కానీ కాన్స్టెంట్గా ఒక చోట ఉంటే బ్లర్ అవుతుంది, కానీ మూవింగ్ వీడియోలో అది బ్లర్ అవ్వట్లేదు. సో దానికి నేను నెక్స్ట్ టైం ఈసారి ఖచ్చితంగా ట్రై చేస్తాను ఎడిటింగ్ ఇంకా బాగా నేర్చుకుంటాకి. ఇంకా ఇది మా తోటికోడలు స్టోరీ అనమాట. ఇన్స్పైర్ అయింది స్టోరీ ఒకటి చెప్తానన్నాను కదా, అదేంటంటే కాకి కోకిల చిలక నెమలి కథ అనమాట. ఈ కథ అంతా నెక్స్ట్ వీడియోలో ఏమైనా చెప్పనా అని ఆలోచిస్తున్నాను. అంటే ఇంకా మనం ఇందులో వీడియోలో ఏం మాట్లాడుకోలేదు కదా, నేను ఖచ్చితంగా ఒక షార్ట్ వీడియోలో చెప్తాను, అది ఇన్స్పైర్ అయిన స్టోరీయే కాబట్టి. ఇదేంటంటే పాపకి మేమేం తీసుకెళ్ళాము, ఒక చిన్న సిండ్రిల్లా డాల్, సిండ్రిల్లా అని పేరు కూడా నాకు తెలీదు మా తోటికోడలు చెప్పే వరకు. సిండ్రిల్లా డాల్ వాకర్ అయితే తీసుకున్నాము. వాకర్ చాలా పెద్దదైపోయింది, బట్ నాకు వీళ్ళిద్దరు ఇలా ఊపుతుంటే ఇప్పుడు ఎవరైతే తిప్పుతున్నారో చిన్నుని మా లక్కీ అలా తిప్పేవాడు, అవే మళ్ళీ రిపీట్ అవుతున్నాయి సీన్స్. సో ఫ్యామిలీ అంటే అదేనండి, జాయింట్ ఫ్యామిలీలో ఉన్న హ్యాపీనెస్సే అది. పిల్లలతో మనకు చాలా బాగుంటుంది. రాముడు మంచి బాలుడు అంటాకి ఇంకోటి మా మురళి నిదర్శనం, మా ఝాన్సీ హస్బెండ్ చాలా మంచివారు. నెక్స్ట్ భోజనాల దగ్గరికి వచ్చేస్తే మంచి బ్రెడ్ హల్వా, ఇంకా cabbage fry, biryani, chicken curry, పెరుగు చట్నీ, వడియాలు, అదేదో పచ్చడి పుల్లగా ఉంది, అదేం పచ్చడో మరి, రోటి పచ్చడి కాదు మిక్సీ పచ్చడి అంట మా మురళీ గారు చెప్పారు. ఇంకా సాంబార్ అయితే చాలా బాగుంది. నాకు బ్రెడ్ హల్వా అయితే చాలా బాగా నచ్చింది, స్వీట్ తక్కువ అంటే నాకు ఆ స్వీట్ సరిపోద్ది, బాగుంది. ఇంకా భోజనాల దగ్గరికి వస్తే ఇంకా మా హస్బెండ్ ఎంత హెల్ప్ చేయాలో అంత హెల్ప్ చేశారు. మా మురళీ గారు, మా హస్బెండ్, మా శివ, ఇంకా శ్రీనన్నయ్య అందరూ చాలా, ఇంకా ఇంట్లో వాళ్ళే కాబట్టి ఇంట్లో వాళ్ళకి మనం వడ్డించుకుంటే ఆ హ్యాపీనెస్సే వేరు కదా, మనం దగ్గరుండి పెట్టుకుంటే.
చేయాలంటే ఏదైనా యూస్ఫుల్ వీడియో చేయాలనుకుంటాను. పెద్ద వ్లాగ్స్లో మనం వీడియోస్ తీసి వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే కష్టమే. బట్ కథ అన్నాను కదా, కథ చెప్పేస్తాను వినండి. అనగనగా ఒక కాకి చెట్టు మీద ఉందో, గోడ మీద ఉందో, ఇంటి పైన ఉందో ఎక్కడో ఉండి అనుకుంటుందంట తన రంగు గొంతు అంటే తనకు చాలా చిరాకు, దగ్గరలో ఉన్న కోకిల గొంతుకు భలే ఉంటుంది కదా అని చెప్పి ముచ్చట పడుతూ ఉండేదంట. కోకిల ఆ మాట విని, ఆ మాటకు వస్తే నీకన్నా నేనే రంగు నలుపు, చాలా నల్లగా ఉంటాను, నేను పైగా గుడ్లు కూడా పొదగలేను, మనకంటే చిలకే నయం అని చెప్పి ఎవరన్నారు, కోకిల అందంట. కోకిల ఈ మాట అన్న తర్వాత చిలక ఆ మాట విని, నన్ను చూస్తే వెంటనే పంజరంలో బంధించేస్తారు, నేనే జీవితం అంటే నెమలిది అని నిట్టూర్పు తీసిందంట. అప్పుడు ముగ్గురు కలిసి అనుకున్నారంట, అవును జీవితం అంటే నెమలిదే, నెమలి అందంగా ఉంటుంది, దాన్ని హోయలు బాగుంటుంది, గొంతు బాగుంటుంది, నాట్యం చేస్తుంది అని చెప్పి మూడు దీర్ఘాలు తీసినాయి అంట. ఈ మూడు ఇలా దీర్ఘాలు తీస్తున్నప్పుడు నెమలి అందంట, నేను పక్షినే కానీ ఎగరలేను, నా ఈకల కోసం నా మాంసం కోసం వేటాడతారు అని చెప్పి బాధపడిందంట. కాకిలా నచ్చింది తింటూ స్వేచ్ఛగా ఎగురుతూ ఎక్కడికి పడితే అక్కడికి వెళ్ళగల స్వేచ్ఛ తనకి లేదని చెప్పి తను బాధపడిందంట. అయితే ఆ మాటలు విన్న కాకి ఇంక లాస్ట్లో ఒకటే అనుకుంది, ఏంటంటే తను ఎంత అదృష్టవంతురాలో అర్థమైంది, పోలిక లేనంత వరకు మన జీవితం అమూల్యమైనది అని. దీన్ని బట్టి మీకు ఏమర్థమైంది? మన లైఫ్ మన ఇష్టం, మనకి మనం ప్రత్యేకం, మనం ఎలా ఉండాలనేది మనమే డిసైడ్ చేసుకోవాలి తప్ప ఎవరితోని పోల్చుకోకూడదు. అలా పోల్చుకున్న రోజు మనకైతే మనశ్శాంతి అనేదే ఉండదు. బాగుంది కదా, మరి మీకు ఎలా అనిపించింది?